నమస్కారం. గౌరవనీయులైనటువంటి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి శుభాకాంక్షలు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఏరి కోరి ఎన్నుకున్నారు కాబట్టి, వాళ్ళు మీరు ఇచ్చేటువంటి సిక్స్ గ్యారంటీని నమ్మినారు కాబట్టి, మీరు ఇస్తారని ఇప్పటికి కూడా నమ్ముతున్నారు కాబట్టి, మీరు ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంది కాబట్టి మీ అందరికీ ఒకసారి మేము శుభాకాంక్షలు చెప్తున్నాం. అదే సేమ్ టైం బీజేపీ పార్టీ నుంచి ఒక విన్నపాన్ని చేస్తున్నాం. ఎందుకంటే ప్రజలు ఇటు కాంగ్రెస్, ఇప్పుడు బీఆర్ఎస్ కానీ బీజేపీని కానీ విశ్వసించారు, మిమ్మల్ని విశ్వసించినారు, మీరు చేస్తారని నమ్మినారు, చేస్తారని నమ్ముతున్నారు. దీనికి లోక్సభ ఎలక్షన్లకు లింక్ పెట్టకండి ఫస్ట్. ఎందుకంటే కేంద్రంలో వచ్చేది మేమే, చేసేది మేమే, ఇలాంటి డైలాగులు వద్దుగా. మొన్న అంటే డిసెంబర్ మూడు తారీఖు నాడు వస్తాము, మీరు రెండు లక్షలు అప్పులు తెచ్చుకోండి, నిరుద్యోగులు రెండు వేల నిరుద్యోగ భృతి ఇస్తాము, ఇవన్నీ చెప్పినారు, ప్రజలు నమ్మిరు. అదంతా ఒక ఒక థియరీ అనుకోండి. ఇప్పుడు మీ మీద ఉన్న రెస్పాన్సిబిలిటీ ఏంటి? కేసీఆర్ శాతగాలే మోడీ దగ్గరికి వెళ్తే అనేకి ఇప్పుడు మీరు ఉన్నారు, మీరు తెస్తారు అన్న నమ్మకం మీకుందా లేదా? ఫస్ట్ ఇచ్చి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ గెలవాలంటే గెలవాలంటే తెలంగాణ పదిహేడు పది పదిహేడుకు పదిహేడు సీట్లు వస్తే ఎలా గెలుస్తుంది? మీతో పాటు మమతా బెనర్జీ మీతో సఖ్యంగా లేదు, అఖిలేష్ యాదవ్ సఖ్యంగా లేడు, మొన్న నితీష్ కుమారు పారిపోయాడు. ఇంకా ఎక్కడ సీట్లు మీకు వస్తాయి, ఎవరు మీతో కలిసి ఉంటారని గ్యారంటీ లేదు ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే కూటమి అని మీరు ఏర్పరచుకొని మీరు ఫస్ట్ మిమ్మల్ని మీరు బలహీనపరచుకున్నారు. ఈ కూటమి లేకున్నా కాంగ్రెస్ పార్టీకి పెద్ద నష్టం ఏదేం లేదు. ఎలక్షన్ తర్వాత కూటమి పెడితే నష్టం ఏం లేకపోతుండే. మేజర్ సీట్లను మీరు సంపాదించేటువంటి అవకాశాలను మీరు జాల విడుచుకున్నారు. బీజేపీ మీద కోపంతో పనికిమాలిన పార్టీలు అన్నింటినీ మీ పక్కన చేర్చుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభావాన్ని తగ్గించుకున్నారు. అది మీ యొక్క స్వయంకృత అపరాధం. ఈ పొత్తులో భాగంగా ఉన్నటువంటి బలాన్ని తగ్గించుకోవడం. పశ్చిమ బెంగాల్లో చూస్తే అటు కాంగ్రెస్ లేకపోతే కమ్యూనిస్టు, ఈ రెండు పార్టీలు తప్పించి ఇప్పుడు కొత్తగా రెండు పార్టీలు వచ్చినాయి. మమతా బెనర్జీకి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి? మమతా బెనర్జీకే మైనార్టీలు ఓటేస్తారా? కాంగ్రెస్కు మెయిన్ ఆయుధమే ఈరోజు రాహుల్ గాంధీ సంబంధించినటువంటి ఓట్లు చాలా ఉంటాయి ఇక్కడ మనకు పశ్చిమ బెంగాల్. చాలా రాష్ట్రాల ముస్లిం మొత్తం రాహుల్ గాంధీని పీఎం కావాలని కోరుకుంటున్నారు. అది వదిలేసి మమతా బెనర్జీ ఎంబడి ఇంకొకరు ఇంకోరు పట్టుకొని పనికి మనందరూ పట్టుకొని ఈరోజు పార్టీని ఖరాబ్ చేసింది మీరు. ఇప్పుడు తెలంగాణలో పదిహేడుకు పదిహేడు సీట్లు గెలిస్తేనే మనకు పథకాలు వస్తాయి ఆరు గ్యారెంటీలు అంటే, ఎలక్షన్ ముందు మీరు ఈ మాట అనలేదు కదా.
ఎలక్షన్ ముందు ఏమన్నారు? ఎలక్షన్ ముందు మేము ఆరు గ్యారెంటీలు డిసెంబర్ తొమ్మిది తారీఖు వరకు మీకు అమలు చేస్తామని చెప్పినారు. ఒక బస్ ఫ్రీ అనేది ఒకటి అమలు చేస్తున్నారు, ఇంకోటి అమలు చేస్తారా చేయరా అని సెకండరీ. ఇంకోటి ఏంటంటే ప్రజలు ఏం కావాలనుకుంటున్నారు మీ నుంచి, మీ నుంచి ఏం మార్పు కావాలనుకున్నారు? కేసీఆర్ ఏం చేసిండు? ఒక పర్టికులర్ సెక్టార్లో ఆయన పరిపాలన చేసి ఆ పరిపాలన అనేది ప్రజలకు నచ్చలేదు కాబట్టి ప్రజలు రిజెక్ట్ చేసినారు. మరి మీరేం చేయాలి? మీరు ఇచ్చిన మాట ఏంది? సెంట్రల్ గవర్నమెంట్లో మా గవర్నమెంట్ వస్తేనే ఈ ఫా ఈ పథకాలు అమలు అవుతాయని చెప్పినారా? చెప్పలే కదా. మేము చేస్తామన్నారు. ఇప్పుడు మీతో కాలేదు, సపోజ్ రేవంత్ రెడ్డి గారితో కాలేదు, సీనియర్లు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కావచ్చు, శ్రీధర్ బాబు గారు కావచ్చు, చాలామంది ఉన్నారు ఉద్దండులు. ఒక త్రీ ఫోర్ టైమ్స్ మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. జానారెడ్డి గారు ఉన్నారు సీనియరు, ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి ఆయన సీఎం చేయొచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి మనకు. మీకు ఒకవేళ బీసీ సీఎంలు కానీ వేరే సీఎంలు కానీ నచ్చకపోతే రెడ్డి సీఎంలు ఉన్నారు. మీతో కాకపోతే చెప్పండి, వాళ్ళు రెడీ ఉన్నారు, they are ready. మీరు మాటకు ముందు మాటలు చెప్పుడు తప్పించి పనులు చెప్పేది లేవు. మళ్ళీ ఇప్పుడు లోక్సభ ఎలక్షన్లు అడ్డం పెట్టుకొని లోక్సభ ఎలక్షన్లు అయిపోగానే ఈ ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామంటే ప్రజలు ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు మిమ్మల్ని? మీ మాటల మీద ఒక స్పష్టత అనేది పోతుంది. మీరు రోజుకో మాట మార్చేస్తున్నారు. ఎలక్షన్ ముందు మీరేమన్నా రైతు బంధు భూమి యజమానికి, కౌలు రైతుకి, ఆయన దగ్గర పని చేసేటానికి ముగ్గురికి ఇస్తాను. ఇప్పుడు ఏంది, ఈయనకు వస్తే ఆయనకు రాదు, ఆయనకు వస్తే ఈయనకు రాదు, రకరకాల మార్చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక మాట మీద ఉండండి. మీరు ఒక మాట నమ్ముకున్నారు, ఒక మాట మీ మాట నమ్మి ప్రజలందరూ ఓటేశారు. కేసీఆర్ లెక్క మీరు కాదని నమ్మి ఓటేశారు. కేసీఆర్ లెక్క మీరు కాదని ప్రూవ్ చేసిన అవసరం అవసరం ఉంది. అంతేగాని ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో మమ్మల్ని గెలిపిస్తేనే ఈ పదిహేడు పదిహేడు సీట్లు ఇస్తేనే ఇవన్నీ అమలు అయితే అంటే మీరు ఏ భరోసాతోనే ఇవన్నీ అమలు చేస్తా అని వాగ్దానం చేశారేమో ఎలక్షన్ ముందు, ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు? ఆ భరోసాతోనే వీళ్ళందరికీ మీరు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. దీన్ని గుర్తు చేసేటువంటి అవసరం కూడా ప్రతిపక్షాలకు ఉంది. జై హింద్.